కాంగ్రెస్, బీజేపీ నేతలు విధ్వంస రాజకీయాలు మానుకోవాలని బీఆర్ఎస్ కార్పొరేటర్లు అన్నారు. కాంగ్రెస్, బీజేపీ నేతలు విధ్వంస రాజకీయాలు మానుకోవాలని బీఆర్ఎస్ కార్పొరేటర్లు అన్నారు. బాలసముద్రంలోని బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా కార్యాలయంలో బుధవారం రోజున ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలోని వేల కోట్ల నిధులతో అభివృద్ధి పనులు చేపట్టడం జరిగిందని వివరించారు. ఈ క్రమంలో వడ్డేపల్లిలోని ముదిరాజ్ వాడలో రోడ్ వైడనింగ్ కోసం 45 లక్షల నిధులతో చేపట్టిన పనులను సంబంధించిన శిలాఫలకాన్ని ఏర్పాటు చేయగా గుర్తు తెలియని నిందితులు ధ్వంసం చేశారు. కాగా శిలాఫలకం ఉన్న దగ్గర కాంగ్రెస్ పార్టీ వారు ఫ్లెక్సీని ఏర్పాటు చేశారని తెలిపారు. ఈ దుశ్చర్యకు కాంగ్రెస్ పార్టీ వారే పాల్పడారనే అనుమానాన్ని వ్యక్తం చేశారు. కావున శిలాఫలకాన్ని ధ్వంసం చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్, బీజేపీ నేతలు నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేసి చేతల్లో చూపాలని, కూల్చివేతల్లో కాదని అన్నారు. ఇప్పటి వరకు కాంగ్రెస్ ఎమ్మెల్యే నాయిని పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధికి ఎన్ని నిధులు తెచ్చారో చెప్పాలని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రభుత్వ మాజీ చీఫ్ విప్ దాస్యం వినయభాస్కర్ తెచ్చిన నిధులకే నేడు శంకుస్థాపనలు చేస్తున్నారని ఎద్దేవా చేశారు. దమ్ము ఉంటే ప్రత్యేక నిధులు తీసుకురావాలని అన్నారు. కాగా శిలాఫలకాన్ని ధ్వంసం చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని CP, municipal commissioner, Hanamkonda ACP గారిని ఈ సందర్భంగా వారు కోరారు. సమావేశంలో కార్పొరేటర్లు ఇండ్ల నాగేశ్వరరావు, చెన్నం మధు, సంకు నర్సింగ్, సోదా కిరణ్, ఇమ్మడి లోహితారాజ్, బీఆర్ఎస్ నాయకులు నయీముద్దీన్, పులి రజనీకాంత్, దువ్వ కనకరాజ్, ఖలీల్, శ్రీకాంతాచారి, కళ్యాణ్, ప్రభు, చిన్న, ఇస్మాయిల్ తదితరులు పాల్గొన్నారు.